అందరికీ నమస్తే. నేను రీసెంట్గా ఒక వీడియో చూడడం జరిగింది. దాని గురించి చర్చించాలని నాకు అనిపించింది, అందుకని వీడియో చేస్తున్నాను. అయితే ముందు నేను ఒక విషయం క్లారిఫై చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఏ పార్టీలో కూడా సభ్యురాలిని కాదు, ఏ పార్టీలో నేను కార్యకర్తగా పనిచేయడం లేదు. అయితే నేను చూసిన ఆ వీడియో ఏంటంటే, దాంట్లో కొందరు ఈ మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమం చేస్తున్నటువంటి వాళ్ళు ఒక యూనివర్సిటీ ముందు నిలబడి మాధవిలత గారి గురించి కొన్ని కామెంట్స్ చేసిండ్రు. ఎవరైతే ఈ హైదరాబాద్ నుండి బీజేపీ పార్టీ వైపు నుండి ఎంపీగా పోటీ చేసిన మాధవిలత గారు ఉన్నారో ఆమె గురించి. అయితే కామెంట్స్ చేస్తూ వాళ్ళు ఏమంటున్నారంటే, ఏం మాధవిలత, నీ బిడ్డని మా అన్నకిచ్చి పెళ్లి చేయి, మేమంతా నీ అల్లుళ్ళమైతాం, ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. అయితే నాకు అనిపించింది ఏంటంటే, ఒకవేళ అభిప్రాయ భేదాలు ఉన్నాయనుకోండి, ఎవరితోనన్నా మనకు అభిప్రాయ భేదాలు ఉంటే ఏ విషయం మీద అభిప్రాయ భేదాలు ఉన్నాయో ఆ విషయం గురించి మాట్లాడాలి. అంతేగాని అభిప్రాయ భేదం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలలో ఉన్నటువంటి ఆడబిడ్డల్ని టార్గెట్ చేసి వాళ్ళను కించపరుస్తూ మాట్లాడడం అనేది సరైన పద్ధతి కాదు. ఇంకా వీళ్ళు ఇంకొక మాట అంటున్నారు, మేము తెలంగాణ ఉద్యమకారులము అని కూడా అంటున్నారు. మరి తెలంగాణ సంస్కృతిలా ఆడబిడ్డల్ని గౌరవిస్తామా, అవమానిస్తామా? మనము మన ఇంట్లో ఆడబిడ్డ పుడితే ఇంట్లో మహాలక్ష్మి పుట్టింది అని భావిస్తాం. మనమే కాదు, దేశంలో అందరు అట్లే భావిస్తారు. ఎవరో పాపిష్టోళ్ళు ఉంటారేమో ఆడపిల్లల్ని వద్దనుకునేటోళ్ళు, కానీ అందరైతే అనుకోరు కదా. మన తెలంగాణ సంస్కృతిలోనైతే మన ఆచారాలు కూడా ఇంకా ఆడపిల్లల్ని చాలా గౌరవించేలానే ఉంటాయి. ఇంటి ఆడబిడ్డకి బ్రతికినంత కాలము కాళ్ళు మొక్కే సంస్కృతి ఉంది తెలంగాణలో. మరి అలాంటి సంస్కృతిలో పుట్టి అలాంటి సంస్కృతిని కాపాడడానికి ఉద్యమాలు చేస్తున్నాము అని చెప్పుకొని మరి వాళ్ళింటి మహాలక్ష్మి గురించి అంత అవమానకరంగా మాట్లాడొచ్చా? వాళ్ళ బిడ్డ వాళ్ళకు కూడా మహాలక్ష్మే కదా. అట్లా మాట్లాడడం అసలు సరైన పద్ధతేనా? ఆడపిల్లల్ని కన్న తల్లిదండ్రులు ఈ మాటని సమర్థిస్తారా? నచ్చుతుందా?
ఎవరన్నా వచ్చి తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి నీ బిడ్డని మా అన్నకిచ్చి పెళ్లి చేయి అని అనొచ్చా? అంటే ఇంత కించపరిచేలాగా. అదసలు మనం సభ్య సమాజంలో బ్రతుకుతున్నామని అనిపించేలాగా ఉందా ఆ మాట? ఇంకా ఈ మాటని ఎక్కడ అంటున్నారు? అసలు విద్యకు నిలయమైనటువంటి ఒక విశ్వవిద్యాలయ ప్రాంగణంలో నిలబడి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా కెమెరాల ముందు? ఇది అసలు సరైన పద్ధతేనా? నేనైతే ఈ వ్యవహారాన్ని అస్సలు సమర్థించను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. నమస్తే.